వచ్చింది. ఈమె దావీదు యొక్క సహోదరి కాబట్టి ఆ యొక్క దావీదు దగ్గర ఉన్న మిలిటరీలో వీళ్ళు ముగ్గురు కూడా చాలా కీ పొజిషన్స్ లో వాళ్ళు ఉంటా వచ్చారు. ఒక మాటలో చెప్పాలంటే ఈమె ఫ్యామిలీ రిలేషన్ ఎక్కడ కూడా పోగొట్టుకోలేదు, దాన్ని కాపాడుకుంటా వచ్చింది. మనం ఫ్యామిలీ పరంగా చూస్తే ఈ యొక్క సెరూయాను చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఈ దినాలలో మనం చూస్తాం ఫ్యామిలీస్లలోనే ఎన్నో అంటే అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, బంధువులకు ఇప్పుడు సొంత ఉన్నా కూడా మనం ఏం చేస్తా వస్తామంటే మనం అక్కడ దేవునికి అంటే వెంటనే మనము కోపాలతోని తాపాలతోని మనం ఏం చేస్తా ఉంటామంటే అది మనకు కనపడతా వస్తుంది. ఇక్కడ చూస్తే సెరూయా తను ఏం చేస్తా వస్తా ఉందంటే, సెరూయా ఏం చేస్తా వస్తుందంటే దాన్ని కాపాడుకుంటూ వస్తుంది.